ఆరోగ్యమే ఆనందం. ఈ ఆరోగ్యం ఎలా వస్తుంది మనం మనము చూసుకుంటే మన చర్మం రంగు, చర్మం యొక్క కాంతివంతము మరియు జుట్టు కేశ సౌందర్యం చూసి కూడా మనము మనిషి ఎంత ఆరోగ్యంగా ఉన్నాడో కూడా చెప్పవచ్చు. స్త్రీలలో వస్తే ఫిమేల్ ప్యాటర్న్ బాల్నెస్ అంటారు, రాలడము. పురుషుల్లో హెయిర్ ఫాలింగ్ ఉందండి ఉంది అంటే అది మేల్ ప్యాటర్న్ బాల్నెస్ అంటారు. ఈ జుట్టు రాలడానికి యువతలో ఎక్కువగా ఇప్పుడు ప్రాబ్లం వస్తుంది. ఎక్కువగా థైరాయిడ్ హార్మోన్ కానివ్వండి, ఇంకా డయాబెటీస్ ఇవన్నీ రావడం వల్ల కూడా ఈ జుట్టు రాలడానికి కారణాలు అవుతున్నాయి. పాలకూర, బచ్చల కూర మరియు ఇవి తోటకూరతో పాటు దానిమ్మ పండ్లు, ఖర్జూరు, దీంట్లో బాగా ఐరన్ ఉంటుంది. ఇక హోమియోపతి చికిత్సా విధానంలో ప్రమాదంగా మూడు వందల రకాలకు పైన మందులు ఈ హెయిర్ ఫాలింగ్కే ఉన్నాయి.